రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. సో ప్రస్తుతం మనం మంగాపురం తండా అయితే రావడం జరిగింది, నేలకొండపల్లి మండలం, ఖమ్మం జిల్లా ఇది. సో నమస్తే అండి, మీ పేరు?
బోడ జగ్గే, బోడ జగ్గే అండి, బోడ జగ్గే గారు.
మీ పేరు బోడా జగ్గి గారు. ఎన్ని ఎకరాలు వరి సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం ఆరు ఎకరాలు అండి, ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు చేస్తున్నారు. రాజా గోల్డ్ గురించి ఎట్లా తెలుసుకున్నారు మీరు అసలు?
పక్కన ఒక రైతు వేసాడు.
ఉమ్.
వేస్తే ఆ రైతు చూసిండు ఆ పొలానికి, ఒక్కొక్క పుల్లే ఉంది ఏం పొలం జగ్గా, మరి దీన్ని ఏం వేసినావు అంటే నేను ఫస్ట్ దుక్కి మందును యూరియా చల్లాను, గులకలు గట్ట ఏం చల్లలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇంతకుముందు గులకలు ఫోర్ ఎయిట్ కానీ ఫోర్ జీ అన్నీ చల్లేదు అప్పుడు, అది అనుభవం ఉందిలే కానీ రెండోసారి వేద్దాంలే అనుకున్నా.
వాడిన అనుభవం ఉంది అంతే.
అయితే ఇక అది వద్దు ఆపు, ఒక మందు ఉంది రాజా గోల్డ్, ఎక్కడ ఖమ్మంలో పొట్టి శ్రీరాములు కొట్టు ఎదురుగుంటుంది కొట్టు, ఆడ పోయి తెచ్చుకుందాం, అది వేస్తే మట్టికి నీకు పిలకలన్నీ సాపికి వస్తాయి, అది వేసి చూడరా అన్నాడు.
ఉమ్. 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 ఇప్పుడు దేశం ముందు ఎన్ని పిలకలు ఉన్నాయి మీ దాంట్లో?
ఏ లేవు, గింత గింత ఉండేయండి అసలు, ఏ లేవు, పిలకలే కట్టలే అసలు.
ఒక పిల్లక రెండు పిల్లలు
పిలకలు ఏం లేవు.
రెండోసారి ఫస్ట్ మందు వేసిన కానీ వేస్ట్ అయిపోయినట్టు అనిపించింది అనిపించింది నాకు.
ఎన్ని రోజులు అవుతుంది రాజాగోల్డ్ వాడుకొని?
ఇప్పుడు వాడి ఇరవై రోజులు అవుతుందండి వేసి, ఆ ఇరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది. ఒకసారి గంటలు చూపించండి నాకు. ఎన్ని ఉంటాయి మీకు వాస్తవంగా పిలకలు ఎన్ని ఉంటాయి ఒక్కొక్క గంటకి?
ఒక్కో గంటకి నలభై ఐదు కానీ యాభై ఉంటాయండి.
నలభై ఐదు నుంచి యాభై.
ఆ యాభై ఉంటాయి.
ఆల్రెడీ మనం ఈ గంట పీకి లెక్క వేసినాం.
ఆ పీక్ పీకిన గంటకి యాభై
ఫుల్ వీడియోలో మనం ఆల్రెడీ ఒక ఫుల్ వీడియో తీసాం. దీంట్లో ఈ గంట లెక్క పెట్టడం జరిగింది. ఇందులో యాభై పైన పిలకలు వచ్చినాయి.
యాభై పైన ఉండండి. పక్క రైతే లెక్క యాభై ఉన్నాయి దీనికి.
యాభై పిలకలు అంటే మనం యాభై కూడా చెప్పట్లే, నలభై నుంచి నలభై ఐదు పిలకలు.
ఆ నలభై ఐదు నుంచి నలభై చెప్పుకోవాలండి.
గంట బాగా పోసిందా?
సన్నై పోసింది అంత ఆరుగా వచ్చి పచ్చి పైకి షాపికి వచ్చేసింది అనమాట.
వచ్చిన పిలకంతా కూడా ఆరోగ్యంగా వచ్చిందా? మంచిగా పైకి కూడా వచ్చేసింది.
పైకి వచ్చేసి కొన్ని ఒక సంవత్సరం ఏం చేస్తాయంటే పిలకలు నాలుగు పిలకలు పైకి వస్తాయి, ఒక పది పిలకలు కింద ఉండిపోతాయి,
రైరింగా
జారిపోతాయి.
కింద ఉంటాయి, రావు.
జా జారిపోతాయి, ఆ ఎల్లులు రావు. ఇది ఇట్లా లేదు, సాపికి వచ్చేసింది అనమాట. పైకి పైకి వచ్చి ఏ పిలకైనా ఆగలే.
షాపుకి పైకి వచ్చేసింది. వేరెట్లా పోసింది నీకు దీనికి?
ఏరు చూడు, ఏరే వ్యవస్థ బాగా పెరిగిందండి.
ఏరు వస్తా ఏరు వస్తా ఫుల్ దీని గురించి అసలు
వేరే వ్యవస్థ పెరిగింది.
ఏ వ్యవస్థ పెరిగినప్పుడే ఆ పిలకలు
దీనికి
ఏరు అవస్థ ఉన్నప్పుడే పిలకలు బాగుంటాయి.
పైకి వస్తాయి. కింద కాలు గట్టిగా ఉన్నప్పుడే మనిషి నిలబడేది.
పొలం బాగా తరి
అదే
కాబట్టి ఏ వ్యవస్థ బాగుంది కాబట్టి అది పైకి పెరిగి వచ్చింది.
ఏరు విషయంలో
ఏర్లు గట్టిగా ఉంటే పైన పంట గట్టిగా ఉన్నట్టే, మనిషికి కాళ్ళు గట్టిగా ఉంటే మనిషి గట్టిగా నిలబడతాయి.
అంతే అంతే.
దానిలాగా ఏర్లు
ఇప్పుడు రాజా గోల్డ్ వాడుకోవచ్చు అంటే ధైర్యంగా పెద్ద రైతు.
ఆ ధైర్యంగా వాడుకోవచ్చు రాజాగోల్డ్.
వంద పర్సెంట్ వాడుకోవచ్చు.